అస్సలాము అలైకుం, హాయ్ హలో అందరికీ. ఈరోజు ఎంతో స్టైలిష్ వెరైటీగా పొటాటో ఫ్రై చేస్తాం, పదండి చూద్దాం. ముందుగా ఇలా పొటాటోని తోలు తీసేసి ఇలా బాగా రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఆనియన్స్ ఇలా పొడుగ్గా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా కొద్దిగా నీట్గా కడిగి తుంచుకొని పెట్టుకోవాలి. ఇక్కడ కడాయి పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ వేసిన తర్వాత మనం కట్ చేసుకున్న పొటాటో మొత్తాన్ని పొటాటో మొత్తాన్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ బ్రౌన్ చేయకుండా కొద్దిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రై అవుతుంది. అప్పుడులోగా మనం ఇంకో కడాయి పెట్టి అందులో నూనె వేసుకోవాలి. నూనె వేసిన తర్వాత తెల్లగడ్డ పేస్ట్ కొద్దిగా వేసుకోవాలి. తెల్లగడ్డ పేస్ట్ వేసిన తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్, అలాగే కారం, పసుపు, బ్లాక్ పెప్పర్, గరం మసాలా అవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో నేను ఇక్కడ రెడీమేడ్ టమోటా మాజూన్ ఉంది, అది వేసాను. ఇక్కడ చూడండి, ఉల్లగడ్డ ఫ్రై అయిపోయింది. తీసి పక్కన పెట్టుకుందాం. తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను టమోటా మాజూన్ అంటే రెడీమేడ్లో ఉంటుంది టమోటా, అది వేసాను. మీరు ఒక టమాటా తీసి జ్యూస్ చేసుకొని మిక్సీ పట్టి వేసుకోవచ్చు. అలా వేసుకున్న తర్వాత ఇందులో నిమ్మకాయ నిమ్మకాయ రసం కొద్దిగా వేయండి. వేసిన తర్వాత వాటర్ వేయండి. వాటర్ వేసి కొద్దిగా ఉడకనివ్వాలి. తర్వాత ఇందులో నేను ఇక్కడ దానిమ్మ రసం, దానిమ్మ జ్యూస్ కొద్దిగా వేసాను. ఇదైతే ఆప్షనల్ అండి, దానిమ్మ జ్యూస్ ఉంటే వేయండి, లేకపోతే వేయాల్సిన అవసరం లేదు, ఆప్షనలే. వేసిన తర్వాత ఒక్క రవ్వ అలా కుక్ చేసి మనం పెట్టుకుందాం. ముందుగా ఫ్రై చేసుకున్న పొటాటో మొత్తాన్ని ఒక బౌల్లో వేసి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర కొద్దిగా అలా పైన అలా చల్లుకోవాలి. వేసిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఆ మిశ్రమాన్ని మొత్తాన్ని ఇందులో వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. నిజంగా చెప్తున్నాను, ఎంతో టేస్టీగా ఉంటుంది. మనం లేస్ అవన్నీ పిల్లలు తింటూ ఉంటారు కదండి, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఏ మీకు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ని ముందు ఇప్పుడే చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అండ్ షేర్. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన new style potato. Okay, bye.